నిన్న తుంగతుర్తి గజ దొంగ గాదరి కిషోర్ కుమార్ ప్రెస్ మీట్ లో మాట్లాడుతూ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారిని పట్టుకొని రండా రేవంత్ రెడ్డి అనే పరుష పదజాలాన్ని, రాజ్యాంగ వ్యతిరేక పదజాలాన్ని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. భవిష్యత్తులో ఇలాంటి మాటలు మాట్లాడితే ఇదే తుంగతుర్తి నడిబొడ్డున లేదా తెలంగాణ రాష్ట్రంలో ఎప్పుడన్నా ఇట్లా మళ్ళీ మాట్లాడితే బట్టలు ఉడబీకి బద్దలు వదిలితామని చెప్పి వార్నింగ్ ఇస్తున్నాం. ఎందుకు మేము ఇంకా చెప్పాల్సిన పరిస్థితి వచ్చిందంటే, ఒక ముఖ్యమంత్రి గారిని పట్టుకొని ఏ మాటలు మాట్లాడాలో ఎట్లా విమర్శించాలో తెలియని నీచ స్థితికి దిగజారిపోయిన బీఆర్ఎస్, బద్మాషులతో నిలువైన బీఆర్ఎస్ పార్టీగా మిగిలిపోయింది. మొన్న ఒక అవలగాడు వచ్చేసి చెప్పు చూపిస్తాడు, ఇవాళ ఒక ఇసుకసూరుడు, బకసూరుడు, ఈ దొంగ హ్యూమన్ రైట్స్ అంటే గాదరి కిషోర్ కుమార్ అంటున్న వల్ల మా తుంగతుర్తి నియోజకవర్గంలో పదేళ్ల ఒక నాలుగు వందల మంది మహిళల మీద అత్యాచారాలు జరిగినాయి. వాని వల్లనే వాడే చేసిండు. ఇంకా వాడు బుద్ధి లేక ముఖ్యమంత్రి గారిని పట్టుకొని నోటికి ఏదో అది మాట్లాడతాడు. జ్ఞానం లేని మనుషుల నిండా నింపుకున్న కిషోర్ కుమార్ కిషోర్ కుమార్ జ్ఞానం ఉండాలి బయట. యాభై రెండు వేల ఓట్లతో ఓడగొట్టిన నీకు తుంగతుర్తి ప్రజలు ప్రజాప్రతినిధిగా పనికిరావని చెప్పి నేను తన్ని తరిమేసి ఎక్కడ వెళ్ళిపోయినావు. ఒక ముఖ్యమంత్రి గారిని గౌరవించే విధానం తెలియకపోయా. కేసీఆర్ గారికి మానవం ఉన్న మనిషి అయితే, ఇజ్జత్ ఉన్న మనిషి అయితే, కేటీఆర్ గారికి కనీసం మానవత్వం ఉన్న మనిషి లక్షణాలు ఉంటే ఫస్ట్ వీళ్ళని మీరు సస్పెండ్ చేయాలి. ఈ అవలగాలు మాట్లాడే మాటల వల్ల అటు బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, లేకపోతే రాజకీయాలలో ఉన్న నిమ్న వర్గాల నాయకులకు కావచ్చు, విలువలు లేకుండా పోతున్నాయి. మీరు విమర్శించండి, మీ విమర్శను మేము స్వాగతిస్తాం, అది రాజ్యాంగ పరిభాషలో ఉండాలి. ప్రభుత్వం తప్పు చేసి సూచించండి, మేము సరి చేసుకుంటాం, అది ప్రజలకు అర్థమయ్యే విధంగా ఉండాలి. అరే తిడితే మేము గుర్తొస్తాము, తిడితే మేము కనిపిస్తామని తిట్టడం మాట్లేదు, నాకు అర్థం కాదు. గాదరి కిషోర్ కుమార్ ఆనిముత్యం అనుకుంటుండు. బుద్ధి సిగ్గు లజ్జలేని మనిషి అయితే నువ్వు ఏడు ఆడ మనిషి కనిపిస్తాడు అత్యాచారం చేసే దుస్థితికి దిగజారిన లబ్బకోరు నువ్వు. ముఖ్యమంత్రి గారిని పట్టుకుని నోటికి ఏదో అది మాట్లాడుతుంటివి. అక్రమిస్త దందాలు అయిపోయాయి, దొంగ నోట్ల కేసులుండే, గంజాయి కేసులుండే, మళ్ళా నువ్వు నీతులు చెప్పబడుతుంది. దయచేసి దయచేసి కేసీఆర్ గారికి, అంటే రేపు కేసీఆర్ గారు నల్లగొండ ఏదో ఒక మీటింగ్ పెడుతుండు, ఇజ్జత్ మానం ఉండాలి మా ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి గారికి. పదేళ్ళు నేను గవర్నమెంట్ గెలిపించి ముఖ్యమంత్రి చేసిన తెలంగాణ ప్రజలు కనీసం ధన్యవాదాలు చెప్పలేదు. రేపు వచ్చి నల్లగొండ ఏదో చేస్తారట.
ఇలాంటి లంగా లక్కోర్లను దాచుకోకు, నీ దగ్గర పెట్టుకోకు. నీ దగ్గర ఉన్న చెంచాలకు కుక్కలకు మంచి శిక్షణ ఇయ్యి. ఈ తీట పంచాలు పెట్టి తీట మీటింగులతోటి మేము ఏదో చేస్తాం మళ్ళీ ఏదో అవుతామంటే తెలంగాణ ప్రజలు ఇప్పుడే బట్టలు ఉడిమికి తన్నెరు, మళ్ళీ పార్లమెంట్ ఎలక్షన్లకు వచ్చేసరికి ఉన్న లాగులు ఉడిమికి తెలంగాణ బార్డర్ తరిమేస్తారని చెప్పి బీఆర్ఎస్ నాయకులను హెచ్చరిస్తున్నా. మా ప్రజాపాలన విషయంలో పాలనలో లోపాలుంటే సూచించండి, సరి చేసుకుంటాం. ముఖ్యమంత్రి గారి జోలికి వస్తే ఏ ఒక్క మాజీ ప్రజా ప్రజాప్రతినిధి అయినా కూడా బద్దలు భాషంగాలు చేస్తాం. ఈ మాట వాడొద్దని చెప్పి సర్వ సభ్య సమాజం చెప్పినా కూడా మాకు ఇప్పుడు ఆ మాటలన్నా చెప్పే పరిస్థితి తప్పితే ఇక మాకు వేరే దొరకట్లేదు. అంటే మమ్మలను కూడా బూతులు మాట్లాడేంత నీచ స్థాయికి దిగజార్చే దుస్థితిలో ఉన్నారు ఈ బీఆర్ఎస్ బద్మాష్ గారు. దయచేసి బీఆర్ఎస్ లో మీరు పది సంవత్సరాలు ప్రజాప్రతినిధులు పాలన చేసిర్రు. ప్రజాప్రతినిధులు ఎట్లా మాట్లాడినో గుర్తించండి, నేర్చుకోండి, ఇకనన్నా బుద్ధి తెచ్చుకోండి, మానవున్న మనుషుల లెక్క ప్రవర్తించండి. లేని పక్షంలో తెలంగాణ వ్యాప్తంగా ఇలా లక్కోర్ మాటలు మాట్లాడే నాయకులను ప్రజలు తన్ని తరిమేస్తారు. కాంగ్రెస్ కార్యకర్తలు అయితే బట్టలు ఉడిపి కొడతారని మేము హెచ్చరిస్తున్నాం. బేషరతుగా బాల్కా సుమన్ అయినా, నిన్న గజ దొంగ గాదరి కిషోర్ కుమార్ అయినా కూడా ముఖ్యమంత్రి గారు బేషరతుగా క్షమాపణ చెప్పాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.